ప్రాచీన భారతదేశంలో అయోధ్య రాజ్యాన్ని హరిశ్చంద్రుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు సత్యానికి ప్రతిరూపంగా నిలిచేవాడు. సత్యం కోసం ఏమైనా త్యాగం చేయగల ధైర్యం అతనికి ఉండేది. ప్రజలందరికీ ప్రియమైన రాజు. ధర్మం, న్యాయం, సత్యం ఇవి అతని సొంతం. ఇవే కాకుండా అవన్నీ అతనికి జీవన సూత్రాలు. ఒకరోజు దేవతలు విష్ణుమూర్తిని ప్రశ్నించారు, ఈ భూమిపై ఎవరైనా సంపూర్ణ సత్యవ్రతుడిగా జీవించి ఉన్నారా అని. అందుకు విష్ణుమూర్తి నవ్వుతూ ఇలా అన్నాడు, భూమిపై అయోధ్యపతి హరిశ్చంద్రుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. కానీ ఇది తేలాలంటే ఒక పరీక్ష అవసరం అని అన్నాడు. ఈ పరీక్షను పరీక్షించడానికి మహర్షి విశ్వామిత్రుడు ముందుకు వచ్చాడు. నేను అతని సత్యాన్ని పరీక్షిస్తాను అని అంటాడు. అప్పుడు ఆకాశంలో శివుడు ప్రత్యక్షమై, విశ్వామిత్ర, అతన్ని జాగ్రత్తగా పరీక్షించు, అతడు నిజంగా సత్యస్వరూపుడు అని అంటాడు. ఆ రోజు రాత్రి హరిశ్చంద్రుని కలలో విశ్వామిత్రుడు దర్శనమిస్తాడు. ఓ రాజా, నేను యజ్ఞం చేస్తున్నాను, నాకు నీ సహాయం కావాలి అని అడుగుతాడు. అందుకు హరిశ్చంద్రుడు, మహర్షి, మీకేం కావాలన్నా నేను నీకు ఇస్తాను అని మాట ఇస్తాడు. రాజు వెంటనే మేల్కొని భయపడ్డాడు, నిజమా లేకుంటే ఇది కల అని. మరుసటి రోజు విశ్వామిత్రుడు నిజంగా తన రాజ్యంలోకి ప్రవేశిస్తాడు. రాజా, నువ్వు నాకు యజ్ఞం చేయటానికి దానం ఇస్తా అన్నావు, నాకు వెయ్యి స్వర్ణముద్రికలు కావాలి అని కోరుతాడు. రాజు ఆశ్చర్యపోయి, మహర్షి, నా దగ్గర అంత ధనం లేదు, కానీ నేను నీకు మాట ఇచ్చాను కాబట్టి నీకు తప్పకుండా ఇస్తాను అని చెప్తాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మొదలవుతుంది హరిశ్చంద్రుని సత్యయాత్ర. హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని కోరికను తీరుస్తానని మాట ఇచ్చాడు. కానీ హరిశ్చంద్రుణ్ణి సతాయించాలనే ఉద్దేశంతో విశ్వామిత్రుడు ఒకే నెలలో వెయ్యి స్వర్ణముద్రలు కావాలి అని ఆజ్ఞాపించాడు. లేదంటే నువ్వు మాట తప్పుతావు, నేను శపిస్తా అని అంటాడు. ఇక అదే కాకుండా మీరు, మీ పిల్లలు, మీ భార్య రాజ్యం నుంచి వెళ్ళిపోవాలి, నీ రాజ్యం నాకు ఇచ్చేయాలి అని అంటాడు. రాజు నిర్దాక్షిణ్యంగా ఆలోచించకుండా రాజ్యంను విశ్వామిత్రుడికి ఇచ్చేస్తాడు. ఆ తరువాత హరిశ్చంద్రుడు తన భార్య చంద్రమతిని, తన చిన్నారి కొడుకు రోహిత్ని పిలిపించి అక్కడి నుంచి బయలుదేరుతారు రాజ్యం నుంచి బయట. రాజు ఇలా అంటాడు చంద్రమతి దగ్గర, మన రాజ్యాన్ని, గదులను, హస్తినాలను అన్నీ విడిచిపెట్టాలి, నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాల్సిన సమయం ఇది. చంద్రమతి కన్నీటితో, మన బిడ్డ ఇంకా చిన్నవాడు రాజా, అతని భవిష్యత్తు ఏంటి అని అడిగింది. అందుకు హరిశ్చంద్రుడు ఇలా అంటాడు, చంద్రమతి, నేను మన పుత్రుడికి మంచి ఉదాహరణగా నిలవాలి అని అనుకుంటున్నా అని అంటాడు. వారు అయోధ్యను విడిచిపెట్టి బయలుదేరుతారు. అడవుల మధ్య, పల్లెల మధ్య ప్రయాణించి వారు కాశీనగరాన్ని చేరుకున్నారు. అక్కడ రాజు తన ధనం సంపాదించేందుకు శ్రమించసాగాడు. ఒక దొమ్మరి వద్దకు వెళ్ళి, నా భార్యను ఎవరికైనా పని మనిషిగా అమ్ముతాను, నాకు కొంచెం ధనం ఇవ్వండి అని అడుగుతాడు.
అక్కడ ఒక దొమ్మరి వచ్చి, నీ భార్యను నే కొనుక్కుంటాను అని చెప్పి, నాకు ఇలాంటి పని మనిషి నాకు అవసరం ఉంది అని చెప్పి, నీకెంత కావాలని చెప్పి అడిగి ఐదు వందలు ముద్రలు నాణేలు అతనికి ఇస్తాడు. రాజు కన్నీటి బాధతో తన భార్యని అతనికి అమ్మేస్తాడు. ఆ తరువాత తన బిడ్డను కూడా తల్లి దగ్గర నుంచి వేరు చేయకుండా తన పుత్రుడిని భార్యతో పాటే పంపించేస్తాడు. ఇంకా మిగిలిన ఐదు వందల ముద్రల కోసం రాజు తనను తాను అమ్ముకుంటాడు. ఎక్కడంటే శవాలకు సంస్కారం చేసే పనిలో చేరుతాడు. అక్కడ ఉద్యోగం ఇచ్చిన వాడు మరొక శూద్రుడు. అతడి దగ్గర హరిశ్చంద్రుడు పనివాడిగా చేరుతాడు. రాజు, భార్య, బిడ్డ ముగ్గురు విడిపోయి పనివాళ్ళుగా బతుకుతూ ఉంటారు. కానీ హరిశ్చంద్రుడు సత్యాన్ని విడవలేదు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. హరిశ్చంద్రుడు శ్మశానంలో శవాల సంస్కారాలు చేస్తూ జీవించడం సాగించాడు. అంతా అనుభవిస్తూనే తన ధర్మాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేశాడు. అటువైపు చంద్రమతి ఒక ఇంట్లో పని మనిషిగా చేస్తూ తన కుమారుడు రోహిత్ని పెంచింది. ఈసారి విశ్వామిత్రుడు ఇంకా కొంచెం గట్టిగా పరీక్షించాలి అని అనుకున్నాడు. ఒకరోజు పర్వతాలకి దారిలో వెళ్తుండగా రోహితుడు పాము కాటుతో చనిపోతాడు. చంద్రమతి వెన్నులో వణుకు. తన బిడ్డ చనిపోవడం ఆమె హృదయం ముక్కలైంది. ఆ తర్వాత తన బిడ్డను తీసుకుని అంత్యక్రియలు నిర్వహించాలనే బాధతో దుఃఖించుకుంటూ వెళ్తుంది. తన బిడ్డకి శ్మశానంలో అంత్యక్రియలు చేయాలి, కానీ ఎక్కడ చేయాలి, ఎవరికి చెప్పాలి, బాధ చాలా బాధపడుతుంది. ఆమె తన బిడ్డ శవాన్ని ఒంటరిగా మోసుకెళ్లి శ్మశానానికి చేరుకుంటుంది. ఆ శ్మశానంలో తన భర్త హరిశ్చంద్రుడు పనిచేస్తుంటాడు. కానీ ఆమెకు తెలియదు, ఎందుకంటే రాత్రిపూట కాబట్టి. ఇప్పుడు హరిశ్చంద్రుడు శ్మశానంలో ఒక పనివాడు మాత్రమే. హరిశ్చంద్రుడు శవాన్ని చూశాడు. ఇది ఎవరమ్మా అని ప్రశ్నించాడు. చంద్రమతి తల వంచి ఇది నా బిడ్డ అంటుంది. శవాన్ని కాల్చాలంటే కట్టెదానం కావాలి, లేకపోతే నిబంధన ప్రకారం కాల్చలేను అని అంటాడు. హరిశ్చంద్రుడు కన్నీటి మాటల్లోనూ ధర్మాన్ని విడిచిపెట్టకుండా మాట్లాడుతాడు. ఆమె కంట్లో బాధ, దుఃఖం. నా వద్ద ఏముంది, నేను ఒక పని మనిషిని, నేను పాడైపోయాను, ఇది నా బిడ్డ అని ఏడవసాగింది. హరిశ్చంద్రుడు గమనించాడు. ఈ కంఠం, ఈ కన్నీళ్లు, ఈ ప్రేమ, ఇది నా భార్యది కాదు కదా అని ఆలోచిస్తాడు. కానీ కళ్ళకి చూపు ఉన్నప్పటికీ మనసు ధర్మాన్వేషణలో బంధించబడి ఉంది. అమ్మా, ఈ పని నా కర్తవ్యం, సత్యం కోసం ఇది అవసరం. నువ్వు ధనం ఇవ్వకపోతే నేను మీ పిల్లవాడిని దహనం చెయ్యలేనమ్మా అని అంటాడు. అదే సమయంలో ఆకాశం మబ్బులతో నిండిపోయింది. ఒక ఆకాశ గర్జన. మునులందరూ ప్రత్యక్షమయ్యారు. విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, మరికొంతమంది ఋషులు. విశ్వామిత్రుడు తన చేతులు పైకెత్తి చూస్తూ ఇలా అన్నాడు, ఇది చాలు, ఓ మహారాజా, నీ సత్య పరీక్ష పూర్తయింది. నీ కుటుంబాన్ని విడదీసి నీ గుండెను తరుముతున్నా నీవు నీ సత్యాన్ని వదలలేదు. ఇదే నీ గొప్పతనం అని అంటాడు. విష్ణుమూర్తి స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. నీ బిడ్డ చనిపోలేదు, జీవించి ఉన్నాడు అంటూ రోహిత్ని ప్రాణాలతో తిరిగి ఇచ్చాడు. చంద్రమతి ఆనంద బాష్పాలతో భర్తను ఆలింగనం చేసుకుంది. హరిశ్చంద్రుని కన్నీళ్లు మొదటిసారిగా బాధతో కాక ఆనందంతో నిండిపోయింది.
ఫ్రెండ్స్, కంటిన్యూ వీడియో కావాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.